రేపే జనవరి ఇరవై ఐదు రథసప్తమి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఈ ఆకును తింటే చాలు, మరణం దరిచేరదు, ఆయుష్ పెరుగుతుంది. అంతేకాకుండా తిరుగులేని రాజయోగం అనేది బట్టి మీరు అపర కుబేరులుగా మారే అవకాశం అనేది ఈ ఆకు అందిస్తుంది. ఎందుకంటే ఆకుకు ప్రకృతి శక్తి అలాగే దైవిక శక్తి రెండూ కూడా కలిసి ఉంటాయి కాబట్టి ఈ ఆకును తినటం వలన మన ఒంట్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. రథసప్తమి అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు మాత్రమే. ఇది సూర్యుడి పుట్టినరోజు, పరమ పవిత్రమైనటువంటి రోజు, సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజు. ఇంతటి విశేషమైనటువంటి రోజున ఈ ఒక్క ఆకును మనం తింటే చాలు, అపమృత్యు దోషాలు తొలగిపోయి నిండు నూరేళ్ల ఆయుష్ అనేది పెరుగుతుంది. శరీరం వజ్రంలాగా మారుతుంది. ఒంట్లో ఉన్నటువంటి అనారోగ్యాలు, సమస్త దరిద్రాలన్నీ తొలగిపోతాయి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా, అంటే చిన్న పెద్ద అనే వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చిన్నవారు కావచ్చు, అలాగే పెద్దవారు కావచ్చు, అనారోగ్య సమస్యలతో మానసికంగా ఎంతగానో నలిగిపోతూ ఉంటున్నారు. కాబట్టి అలాంటి అనారోగ్య సమస్యలను తొలగించేటటువంటి శక్తి కూడా ఈ ఆకుకు ఉంది అని చెప్పేసి మనకు శాస్త్రాలలోనే చెప్పటం అనేది జరిగింది. కేవలం ఒక్క ఆకుకే ఇంతటి శక్తి ఉంటుందా అని చెప్పేసేసి మనం అనుకోవచ్చు. కానీ ఏదైనా సరే చిన్న చిన్న విషయాల్లోనే ఎంతో పెద్ద రహస్యాలు అనేవి దాగి ఉంటాయన్నమాట. అవి మనం తెలుసుకోగలిగినప్పుడు నిజంగా ఆశ్చర్యపోతాము. మనకున్నటువంటి ఈ అనారోగ్య సమస్యలు వీటన్నింటి నుంచి బయటపడగలుగుతాము. మనకి కొంతమందిని చూస్తే నిండు నూరేళ్ల ఆయుష్తో సంపూర్ణంగా బ్రతుకుతూ ఉంటారు. కొంతమంది చిన్న చిన్న వయసులోనే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో నలిగిపోతూ ఉంటారనమాట. అంటే వాళ్ళు చేసేది ఏంటంటే ఇవి ఖర్చు లేని ఆహార పదార్థాలు ఇలాంటివి కొన్ని కొన్ని తీసుకొని వాళ్ళు ఏంటంటే ఆయుష్ను పెంచుకొని ఆరోగ్యంగా తిరుగుతూ ఉంటారు. ఇలాంటి అంటే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఏంటంటే చిన్న చిన్న విషయాలు తెలియక ఎంతో ఖర్చు చేయాలి కాబోలు అని చెప్పేసేసి ఏంటంటే ఇక అలాంటి ఆహారాలు వాళ్ళకి అసలు తెలియదు కాబట్టి అలాంటివి తినలేరు. కానీ వీటికి ఖర్చు లేదు, ఒక్క రూపాయి మనం ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరము లేదు, ఎక్కడికో వెళ్ళి వెతుక్కో వెతుక్కోవాల్సినటువంటి అవసరము లేదు. మన కంటికి దగ్గరలోనే మనకు ప్రకృతి అందించేటటువంటి ఎంతో శక్తివంతమైన ఆరోగ్యకరమైనటువంటి కొన్ని ఇలాంటి ఆహారం అనేది చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుందన్నమాట.
పిల్లలు పెద్దలు అందరూ తినటం వలన మీకు అన్ని రకాల అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. వీటితో పాటుగా ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరి మీరు కుబేరుల్లాగా మారుతారు. చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. అలాంటి అప్పుల బాధలన్నింటినీ కూడా ఎదుర్కొనే శక్తి అనేది ఉంటుంది. అలాగే ఆ రోజున పాటించాల్సినటువంటి నియమాలు, చేయి చేసే పనులు, చేయకూడని పనులు, అలాగే ఏ ఆకును తినాలి, ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుందండి. అలాగే ఇంకొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం హ్రీం సూర్యాయ నమః అనే కామెంట్ చేయండి. రథసప్తమి సూర్యనారాయణుడి పండుగ. దీన్ని మాఘశుద్ధ సప్తమి రోజు జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ఏంటంటే ఈ రోజు నుంచి మన దేశము చీకటి నుంచి వెలుగులోకి వస్తుందనే నమ్మకం అన్నమాట. ఎందుకంటే ఈ సమయంలో శీతాకాలం ఆగిపోతుంది, వసంతకాలం అనేది ప్రారంభమవుతుంది. ఈ రోజున మనము చేసే పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఉపవాసాలు కావచ్చు, దానాలు కావచ్చు, సూర్య భగవానుడికి చెంది మన జీవితాలు వెలుగులతో నిండిపోవాలి అనంటే పొరపాటును కూడా రథసప్తమి రోజు ఈ పొరపాట్లు అనేవి చేయొద్దు. ఈ రోజున ఏంటంటే ఉసిరికాయలు చెట్టు నుంచి పొరపాటును కూడా కొయ్యకూడదు. మనకు పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదండి, అవి కావచ్చు, లేదా చిన్న ఉసిరికాయలు కావచ్చు, ఏవైనా సరే ఉసిరికాయలు ఏంటంటే విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి, లక్ష్మీదేవి కన్నీటి బొట్టు నుంచి ఉసిరికాయ ఏర్పడింది కాబట్టి ఈ రోజున చెట్టు నుంచి ఉసిరికాయలను కొయ్యకూడదు. అలాగే ఉసిరికాయ పచ్చళ్ళు కూడా తినకూడదనమాట. ఇంకా గోళ్ళు కత్తిరించుకోవటము, జుట్టు విరపోసుకోవటము, నలుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలు ధరించటం కావచ్చు, అరవటాలు, ఆవేశపడటాలు, కోప్పడటాలు, గొడవ పడటాలు, జుట్టంతా విరబోసుకొని తిరగటాలు, నలుపుతో పాటుగా నీలం రంగు బట్టలు వేసుకోవటము, ఆవేశము, చెడు ఆలోచన, ఇలాంటి పొరపాట్లు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. సూర్యోదయానికి ముందుగానే ప్రతి ఒక్కరూ కూడా అరుణోదయ కాలంలోనే నిద్ర లేవాలి. అలా లేవని వారు ఏంటంటే రాక్షసుల్లాగా జన్మిస్తారని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందుగానే చక్కగా నిద్ర అనేది లేచి స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. అలాగే ఇంటిని వాకిల్ని కూడా చక్కగా శుద్ధి చేసుకోవాలి. గుమ్మానికి బయట చక్కగా నీటితో శుభ్రంగా కడిగి ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ పుష్పాలతోటి చక్కగా అలంకరణ చేసి గుమ్మం అంతా కలకలలాడేటట్లుగా చేసుకోవాలి. సూర్యుడు రాకముందలే మనం ఇట్లా వాకిట్లో ముగ్గు అనేది వేసుకోవాలి. లేదంటే సూర్యుడి ముఖం మీద నీళ్లు చల్లినట్లు అవుతుంది. ఈ రోజే కాదండి, ఎప్పుడైనా కూడా అంతే. తర్వాత స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఈ రోజున తలస్నానం చేస్తే చాలా మంచిదనమాట. అసలు ఆదివారం అంటేనే మనకు సూర్యుడికి అంకితమైనటువంటి రోజుగా భావిస్తూ ఉంటాము. రథసప్తమి ఆదివారంతో కూడుకొని రావటం చాలా గొప్ప విశేషము. అలా స్నానం చేసిన తర్వాత ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. మీకు బాగా ఆయుష్ పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు, మీ మీద ఉన్నటువంటి నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఇలాంటి బట్టలు వేసుకునే ప్రయత్నం చేయండి. తరువాత పాలు పొంగించాలి. పాలు పొంగించడం వలన మీ ఇంట్లో సిరి సంపదలు పొంగి పొర్లుతాయి. అలా చేయటం వలన లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీ మీద ఉంటుంది. ఇంట్లో కూడా చక్కగా లక్ష్మీదేవి దగ్గర అంటే పసుపు కుంకుమ పుష్పాలతోటి అలంకరణ చేసేసి ఆవు నేతితో దీపం వెలిగించడం వలన ఈ రోజున అఖండ ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే సూర్యుడు నమస్కార ప్రియుడు కాబట్టి ఆయనకేంటంటే మీరు పూజలు ఆర్భాటాలు ఏది చేయాల్సినటువంటి పని లేదు. ఆదిత్య హృదయం పారాయణం చేసుకోండి. పూజలు ఇలాంటివి ప్రత్యేకంగా చేయ చేయాల్సిన అవసరం లేకపోయినా భక్తి శ్రద్ధలతో కేవలం ఆయన నమస్కారం చేసుకుంటే చాలు, ఆయన ఎంతగానో పొంగిపోతాడనమాట. కాబట్టి ఈ రోజున చక్కగా ప్రతి ఒక్కరూ కూడా సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించటము, సూర్యుడికి నమస్కారం చేసుకోవటం, మనకు కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం సూర్య భగవానుడు మాత్రమే. అలా నమస్కారం చేసుకుని చెంబుడు నీటితో సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తే మనకు ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, కన్నీరు, జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. ఈరోజు అరుణోదయ అరుణోదయ కాలంలో ఏంటంటే నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటాయి. ఇలా రథం ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమినే రథసప్తమిగా చెప్తారు. కాబట్టి ఈ రోజున ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసేటప్పుడు సూర్యునికి ప్రీతికరమైనటువంటి ఏడు జిల్లేడు ఆకులు, అలాగే ఏడు రేగి పళ్ళు తలపై పెట్టుకొని, అలాగే భుజాలపై పెట్టుకొని మీరు స్నానం చేయటం వలన మీకు నిండు నూరేళ్ల ఆయుష్ అనేది పెరుగుతుందన్నమాట. ఈ రోజున స్నానానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి జిల్లేడు ఆకులు అనేవి సూర్యునికి చాలా ఇష్టమైనటువంటి ఆకులు. జిల్లేడు చెట్టు అన్న జిల్లేడు ఆకులన్నా చాలా ఇష్టము. ఇలా తలపై భుజాలపై పెట్టుకొని ఇక్కడ చూపించినట్లుగా ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పళ్ళు అనమాట తలపై పెట్టుకొని అలాగే భుజాలపై పెట్టుకొని స్నానం చేయటం వలన ఏడు జన్మల పాపాలు పోతాయి. మానవుడు తెలిసి తెలియక చేసినటువంటి ఏడు జన్మలలో అంటే మనం తెలిసి తెలియక కొన్ని కొన్ని పాపాలు చేస్తూ ఉంటామన్నమాట. అవన్నీ తొలగిపోతాయి. తెలి అందులో మొట్టమొదటి పాపం వచ్చేటప్పటికి తెలిసి చేసే పాపం, రెండవది తెలియక చేసిన పాపాలు, మూడవది ఈ జన్మలో చేసిన పాపాలు, నాలుగు జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు, ఐదు మనసుతో చేసిన పాపాలు, ఆరు వాక్కుతో చేసిన పాపాలు, ఏడు శరీరంతో చేసిన పాపాలు. ఇలా ప్రతి ఒక్క మనిషి కూడా అంటే చేయలేదు అనుకుంటామండి పాపాలు మనము. కానీ ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా ఈ ఏడు రకాల పాపాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. మీరు రథసప్తమి రోజున ఇలా జిల్లేడు ఆకులో రేగి పళ్ళు పెట్టుకొని మీ యొక్క తల మీద, భుజాల మీద ఇలా పెట్టుకొని స్నానం చేయటం వలన ఈ పాపాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ స్నానంతో హరించుకుపోతాయి. నిండు నూరేళ్ల ఆయుష్ పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. జిల్లేడు రేగిపళ్ళు సూర్యకిరణాల్లో ఉన్నటువంటి శక్తిని అధికంగా నిల్వ ఉంచుకుంటాయి. కాబట్టి ఈ ఆకులను శిరస్సుపై, భుజాలపై మనం పెట్టుకొని స్నానం చేయటం వలన మనకు ఉన్నటువంటి అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడిలో ఉన్నటువంటి శక్తిని దాగి ఉంచుకునేటటువంటి రెండే రెండు మొక్కలు ఇవి. ఒకటి జిల్లేడు మొక్క, రెండు రేగి చెట్టు అన్నమాట. కాబట్టి ఈ రోజున అలా మీరు తల మీద పెట్టుకున్న తర్వాత మొదటి మూడు చెంబుల నీళ్లు అనేవి పోసేసుకోవటం వలన అనేక వ్యాధులు అనేవి తొలగిపోయి మెదడును చల్లపరుస్తుంది. ఏడు రకాలైనటువంటి వ్యాధులను తరిమి కొడుతుంది. మానసిక దృఢత్వం అనేది పెరుగుతుంది. జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఇక్కడ ఏడు జిల్లేడు ఆకులే ఎందుకు తీసుకోవాలనే సందేహం మీకు రావచ్చు. ఏడు జిల్లేడు ఆకులు అంటే సూర్యుడు రథంలో ఉన్నటువంటి ఏడు చక్రాలు, అంటే రథానికి ఏడు చక్రాలు ఉంటాయి కాబట్టి అలా ఆ ఉద్దేశంతో ఇక్కడ ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగుపళ్ళు అనేవి ఇక్కడ మనకు చెప్పటం అనేది జరిగిందనమాట. ఏది చెప్పినా కూడా శాస్త్రంలో వాటికి ఎన్నో రకాల అర్థాలు అనేవి ఉంటాయి. అలాగే ఇలా మీకు ఒకవేళ ఏడు జిల్లేడు ఆకులు దొరకలేదు అని అనుకోండి, ఒకే ఒక్క జిల్లేడు ఆకును తీసుకొని దాని మీద ఒకే ఒక్క రేగిపండు పెట్టుకొనైనా సరే మీరు స్నానం అనేది చేయొచ్చు. ఇక రథసప్తమి అంటే చలికాలం నుంచి ఎండాకాలంలోకి అడుగు పెట్టేటటువంటి మాసం అన్నమాట. ఆ మార్పును మన శరీరం ఏంటంటే తట్టుకోవటానికి కాస్త సమయం అనేది పడుతుంది. వాటికి ఈ జిల్లేడు ఆకులు అనేవి చాలా సహాయం చేస్తాయన్నమాట. అంటే హేమంత ఋతువు నుంచి మనం శిశిర ఋతువులోకి అడుగు పెట్టేటటువంటి రోజు కాబట్టి ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజుగా ఈ రథసప్తమిని చాలా ఆర్భాటంగా సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రథసప్తమి రోజున ఈ రెండు వస్తువులను దానం చేస్తే నవగ్రహాల యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. అందులో మొట్టమొదటి మొట్టమొదటి వస్తువు ఏంటంటే చెప్పులు, రెండవ వస్తువు ఏంటంటే గొడుగు. ఎందుకంటే రథసప్తమి దగ్గర నుంచి మనకు రోళ్ళు పగిలే ఎండ అనేది మొదలవుతుంది. అంటే ఎండ విపరీతంగా పెరుగుతుంది కాబట్టి పేదవాళ్లకు మీరు చెప్పులు, గొడుగు దానం చేయటం వలన వాళ్ళకి ఈ ఎండ తీవ్రత నుంచి బయటపడగలుగుతారు, సహాయం చేసినటువంటి వారం అవుతామన్నమాట. ఇంకా దగ్గరలో నది ఉంటే నదిలో దీపాన్ని విడిచిపెట్టండి. అలా విడిచిపెట్టడం వలన మనకు ఉన్నటువంటి సమస్త పాపాలు దోషాలు తొలగిపోతాయి.
ఈ రోజున సూర్యుడిని ఎర్రటి మందార పువ్వులతో అలాగే రేగి పళ్ళతో పరమాణాన్ని నైవేద్యంగా సమర్పించి పూజ చేస్తే చాలా మంచిది. ఎర్రటి మందార పువ్వులు అంటే ఎరుపు రంగు వస్త్రాలు వేసుకోవటం వలన ఎరుపు రంగు మందార పుష్పాలతో చక్కగా సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆర్ఘ్యం సమర్పించి పూజించటం వలన మనకు స్వామివారి యొక్క నిజరూప దర్శనం కలిగేదే ఈ రథసప్తమి రోజు. కాబట్టి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అనేవి మనకెప్పుడూ కూడా ఉంటాయి. ఈ రోజు నుంచి సూర్యుడికి భూమి దగ్గర అవటం అనేది ప్రారంభిస్తుంది. సూర్యుడి ఆరాధన వలన విజ్ఞానము, సద్గుణము, వచ్చస్సు, మనోబలము, ఆయుష్, దానము, సత్సంతానము, శారీరక బలం కలగటమే కాక సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా వాత, పిత్త, కఫ రోగాల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక్క పూటైనా సరే స్నానం చేసేటప్పుడు మీరు ఇలా జిల్లేడు ఆకుల మీద రేగి పళ్ళు పెట్టుకొని తల మీద, నుదురు మీద స్నానం చేసేస్తే మీకు నిండు నూరేళ్ల ఆయుష్ అనేది పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజున రావి చెట్టును తాకితే కోటి జన్మల పుణ్యము. రావి ఆకులను గుమ్మానికి రావి ఆకుల యొక్క తోరణాన్ని కట్టడం వలన మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. పదకొండు లేదా ఇరవై ఒక్క రాగి ఆకులను తీసుకొని గుమ్మానికి రావి ఆకుల తోరణాన్ని ఇక్కడ మనం చూపించినట్లుగా కట్టుకోవాలన్నమాట. అలా చేయటం వలన సకల ఐశ్వర్యాలు, సకల శుభాలు సిద్ధిస్తాయి. ఒక దారానికి చక్కగా పసుపు రాసేసి దానికి పదకొండు లేదా ఇరవై ఒక్క రావి ఆకులను చక్కగా గుచ్చి సేకరించేసి ఇట్లా రావి ఆకుల మాలలాగా మీరు తోరణంలాగా కట్టేసేసేయండి. అలా కట్టేసేసి మీ ఇంటి యొక్క ప్రధాన సింహద్వారానికి ఈ రావి ఆకుల తోరణాన్ని మీరు కట్టుకోవాలన్నమాట రథసప్తమి రోజున. ఇలా చేయటం వలన నెగిటివ్ ఎనర్జీ, వాస్తు దోషాలు, ఆర్థిక సమస్యలు, ఇంటి మీద ఉన్నటువంటి నరదృష్టి పూర్తిగా తొలగిపోతాయి. సూర్యనారాయణ నారాయణమూర్తి ఎంతగానో సంతోషిస్తాడు. రావి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు కాబట్టి శని బాధలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ప్రతి దేవాలయంలో మనకు రావి చెట్టు ఉంటుంది, అలాగే బయట కూడా మనకు రావి చెట్టు ఉంటుంది. కాబట్టి ఇలా పదకొండు లేదా ఇరవై ఒక్క ఆకులను తీసుకొచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి రథసప్తమి రోజున రావి ఆకుల తోరణాన్ని కట్టుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితము, లక్ష్మీదేవి అనుగ్రహము కలిగి మీ ఇంటిలోకి ఆ తల్లి ఏంటంటే కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. నరదృష్టి, నలుగురు ఏడుపులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ చిన్న నియమాన్ని కూడా మీరు ఆచరిస్తే మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరం మనమందరం కూడా తినవలసినటువంటి ఆ ఆకు ఏంటంటే రేగి ఆకు అన్నమాట. మీరు విన్నది నిజమేనండి. ఈ రోజు ఎవరైతే రేగి ఆకును తింటారో వాళ్లకు వచ్చే ఏడాది వరకు ఎలాంటి అనారోగ్య సమస్యలు, అపమృత్యు దోషాలు ఇలాంటివి ఏవి కూడా ఉండవు. నిండు నూరేళ్ల ఆయుష్ పెరుగుతుంది, మృత్యుగండాలు తొలగిపోతాయి, దేహం వజ్రంలాగా మారుతుందన్నమాట. ఈ రేగి ఆకులు మనకు రేగి చెట్టు అంటే హైబ్రిడ్ రేగి చెట్లు ఉంటాయి, నాటు రేగి చెట్లు ఉంటాయి. అంటే చిన్న చిన్న రేగి పళ్ళు కాస్తాయి కదా, ఆ రేగి చెట్టు యొక్క ఆకులు అనేవి తీసుకోవాలి. ఒక్క ఆకైనా సరిపోయిద్ది అనమాట.
ఒక్క ఆకునైనా సరే మీరు తీసుకొని అది మీరు మీరు డైరెక్ట్గా తినలేకపోతే ఆకు మీద ఇక్కడ చూపించినట్లుగా కొంచెం తేనె కానీ, కొంచెం పంచదార కానీ, లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే ఆకులో పెట్టుకొని మీరు చక్కగా నమిలేసేసి ఆ యొక్క ఆకు యొక్క రసాన్ని మింగేసేయాలన్నమాట. ఎన్నో ఆకులు అవసరం లేదండి, ఒక్క ఆకు చాలు. ఒక్క ఆకు తిన్నా కూడా సరిపోతుంది. ఇంట్లో పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఒక్క ఆకు తిన్నా కూడా మీకు నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుంచి కూడా బయటపడగలుగుతారు. జాతక దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క కష్టాలు, కన్నీళ్ళ నుంచి విముక్తి అనేది లభిస్తుంది. మీకు మనోధైర్యం అనేది పెరుగుతుంది. సమస్యలను ఎదుర్కోగలిగినటువంటి మనోధైర్యం అనేది మీకు ఈ ఆకు తినటం వలన కలుగుతుందన్నమాట. నాటు రేగి చెట్టు ఆకులు మాత్రమే మీరు ఇక్కడ తీసుకోవాలి. అందులో ఔషధ గుణాలు, దైవిక శక్తి చాలా ఎక్కువగా ఉంటాయి. ముందుగా ఆకులను ఏంటంటే చక్కగా కడిగి దేవుడి ముందు ఉంచి చక్కగా నమస్కారం చేసుకొని ఇంట్లో త ప్రతి ఒక్కరూ కూడా, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలా ఒక ఆకును తీసుకొని ఇలా మీ ఇష్టాన్ని బట్టి పంచదార కానీ, తేనె తేనె కానీ, లేదా చిన్న బెల్లం ముక్కను కానీ అందులో పెట్టేసేసుకొని ప్రతి ఒక్కరూ తినటం వలన ఇక మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. నిండు నూరేళ్ళ ఆయుష్ సొంతమవుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ ఆకు అమృతంతో సమానం. ఇంకా ఈ రోజున ఏంటంటే ఈ ఆకుతో పాటుగా సూర్యుడికి పరమాన్నం చేసి నైవేద్యంగా పెడితే చాలా మంచిదన్నమాట. ఉపవాసం ఉండగలిగే శక్తి ఉంటే ఉపవాసం ఉంటే చాలా మంచిది. సూర్య భగవానుడు దక్షిణయానం నుంచి ఉత్తరయానం మార్గానికి రథాన్ని మళ్లించడం ఈ రోజు యొక్క విశేషం అన్నమాట. కాబట్టి ఈ రోజున పాలు పొంగించి ఆ పాలను చక్కగా సూర్యుడికి చూపించి నమస్కారం చేసుకొని ఆ పాలతో మీరు పరమాన్నం చేసేసి మీరు స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఈ రథసప్తమి రోజున ఏంటంటే చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేస్తారు. దీనికి కూడా ఏడు చిక్కుడుకాయలు తీసుకొని చక్కగా చీపురు పుల్లల సహాయంతో ఏంటంటే ఇలా ఇక్కడ చూపించినట్లుగా రథాన్ని తయారు చేస్తారనమాట. ఇలా రథాన్ని తయారు చేసుకుంటే చాలా మంచిది. మన చేతుల మీదుగా ఇలా ఈ చిక్కుడుకాయలకు కూడా ఈరోజు చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఈరోజు ఇలా చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేయటం వలన మన జాతకంలో ఉన్నటువంటి ఎన్నో రకాల శని సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. అలాగే చిక్కుడు ఆకుల్లో ప్రసాదాన్ని కూడా మనం స్వీకరించాలి. చిక్కుడు ఆకుల్లో మనం చేసినటువంటి పాయసన్నం ఉంటుంది కదా, అందులో అంటే ఈ ఆకులో పెట్టుకున్న ఆ ప్రసాదాన్ని స్వీకరించటం వలన చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. చిక్కుడు ఆకులో అలా పాయసన్నాన్ని పెట్టుకొని ప్రసాదంలాగా స్వీకరించటం వలన మనకు ఆరోగ్యము పెరుగుతుంది. అలాగే ఈ పాయసన్నం ఏంటంటే ఎండ తగిలే చోట మీరు తయారు చేస్తే చాలా మంచిది.
కాబట్టి ఈ రోజున ఇలా చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసి చిక్కుడు ఆకుల్లో కూడా ప్రసాదాన్ని స్వీకరిస్తే మనకు ఉన్నటువంటి అన్ని రకాల కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, సొంతింటి కల కొంతమందికి ఉంటుంది, సొంతింటి కల నెరవేరటం కావచ్చు, అలాగే వివాహాలు సకాలంలో జరగటం, ఉద్యోగాలు కలగటం, వ్యాపారంలో మంచిగా లాభాలు కావ రావటము, సంతానం లేని వారికి సంతానం కలగటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఉన్న ప్రతి మనిషికి కూడా ఎన్నో సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. బయటికి చెప్పుకునేవి కొన్ని, బయటికి చెప్పుకోలేనివి ఎన్నో. అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి రోజు ఈ రథసప్తమి. కాబట్టి ఈ రథసప్తమి రోజున మీరు ఏమి చేసినా చేయలేకపోయినా ఇలాంటి చిన్న చిన్న నియమాలు మీరు ఆచరించి చక్కగా సూర్యుడికి నమస్కారం చేసుకుంటే చాలండి, మీకున్నటువంటి అన్ని రకాల కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సూర్యనారాయణుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలిగి మీకు ఎలాంటి దోషాలు అనేవి అంటకుండా ఉంటాయి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అలాగే మనకు ఆదివారంతో ఈ రథసప్తమి కూడుకొని వస్తుంది కాబట్టి ఆ రోజున పొరపాటున కూడా నాన్ వెజ్ అనేది వండటం కానీ తినటం కానీ చేయవద్దు. చేస్తే మాత్రం సూర్యుడి యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన వీడియో మీకు నచ్చితే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన బంధుమిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో ఓం హ్రీం సూర్యాయ నమః అనే కామెంట్ చేయటం వలన ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు అనేవి మీకు దక్కుతాయి. ఈ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలాంటి నియమాలు ఆచరించాలి, ఏ ఆకును తినాలి, స్నానం చేసేటప్పుడు ఏం ఏం వేసుకుని చేయాలి, ఇదంతా కూడా మీకు అన్ని విషయాలు కూడా మీకు అర్థం కాకపోతే మరొక్కసారి వినే ప్రయత్నం చేయండి. మీకు అన్ని ప్రశ్నలకు సమాధానం అనేది దొరుకుతుంది. ఈ వీడియోని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది మీకు ఎన్నో రకాలైనటువంటి అంటే విలువైనటువంటి సమాచారం సేకరించిన తర్వాత ఈ వీడియో మీకు చేయటం అనేది జరిగింది. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. అలాగే వీడియోకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.